ఎలాంటి వాడుట? నిరంతరము భగవంతుడి యొక్క దృష్టి నుంచి దృష్టిని పక్కకి తప్పించనటువంటి వాడు. పానీయంబులు త్రాగుచున్ గుడుచుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీమన్నారాయణ పాదపద్మయుగళీజింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే ఏది విశ్వమున్బువరా. గొప్పదైనటువంటి ఆ ప్రహ్లాదుడు మాట్లాడినా, తిన్నా, తాగినా, పడుకున్నా, లేచినా ఎందులోనైనా సరే భగవంతుడైనటువంటి శ్రీహరినే చూస్తున్నట్టండి. తస్మిన్ మహాభాగవతే మహాభాగే మహాత్మని హిరణ్యకశిపు రాజన్ కరోధా అఘమాత్మజే. ధర్మరాజా, నారదుడు చెప్తున్నాడు ధర్మరాజుకి, ప్రహ్లాదుడు పరమ భాగవతోత్తముడయ్యా, భాగ్యశీలి.